హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నా జీవితంలో మొట్టమొదటిసారిగా సినిమా థియేటర్ అయితే చూస్తున్నాను. నాకు ఎలాగుంటుందా అని ఉంది ఫ్రెండ్స్. సినిమా థియేటర్ ఎలాగుంటుందో నాకు ఇప్పటికి అసలు ఏమీ తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. థియేటర్ ఎలాగుంటుందో చూడండి ఫ్రెండ్స్. ఇంకైతే వెళ్దాం. మా అన్నయ్య నేను అయితే ఫస్ట్ టైం థియేటర్కి వస్తున్నందుకు ఎలాగుంటుందో అని అయితే మేము చూస్తాం. చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్ మేము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్, థియేటర్ దగ్గర అయితే ఇదేదో ఉంది. అప్పుడు స్టార్ట్ కెమెరా యాక్షన్ రోల్ దీంతోనే చేస్తారని నాకు ఇప్పుడు అర్థమైందనమాట ఫ్రెండ్స్. దీంతోనే అయితే ఆ సినిమాస్ని అవన్నిటిని చేస్తారనమాట. ఇదే చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఫోను. ఇది ఎంత ఉంటుందో తెలీదు, కానీ మనమైతే దీంట్లో లేకపోతే చూడొచ్చు. ఇదైతే బయట అంతా ఇలా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. నేను మా అన్న అయితే నేను అల్లరి చేస్తున్నానని మా మమ్మీ అయితే నన్ను తిట్టారు. మా మమ్మీ అందరూ మమ్మీలు బయట అల్లరి చేస్తే తిడతారు కదా, అందుకే మా మమ్మీ కూడా మమ్మల్ని తిట్టేశారు. మా డాడీ అందుకే నేను మా డాడీ దగ్గరికి వెళ్ళిపోయి అయితే కూర్చున్నా. మా మమ్మీ అయితే ఏదినా ఏడ్చినా సరే రికార్డ్ చేసేస్తుంది చూసారా ఫ్రెండ్స్. మా మమ్మీ అంతే, మాట్లాడితే ఫోన్ వచ్చేది మా మమ్మీ చేతిలోకి. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా థియేటర్కి ఎప్పుడు అవుతుందో ఎప్పుడు అవుతుందో అనుకుంటే అది సిక్స్ థర్టీ కంట ఫ్రెండ్స్. ఇంకైతే థియేటర్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, థియేటర్ లోపలికి అయితే వెళ్తున్నాము. మా అన్న అయితే డ్యాన్స్ వేస్తున్నాడు, హ్యాపీగా ఉన్నాడు మా అన్న. ఫస్ట్ టైం థియేటర్ చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, నాకు కూడా హ్యాపీగా ఉంది. అందుకే నేను అందుకే వెళ్తున్నాను అనమాట ఫ్రెండ్స్ లోపలికి, థియేటర్ లోపలికి అయితే వెళ్తున్నాను. కానీ మాకు ఏదో ఇష్టం వచ్చిన నెంబర్ అయితే ఇచ్చారనమాట ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మా మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే లోపలికి అయితే వెళ్తున్నాను. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే లోపలికి వెళ్దామని మేమైతే రెడీ అవుతున్నాం. ఇంకైతే లోపలికి వెళ్దామని అయితే మేము టికెట్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ మేము కలిసి అయితే థియేటర్లోకి అయితే వెళ్తున్నాం. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్తున్నాను. రండి రండి రండి, నేనైతే ఫస్ట్ టైం అయితే థియేటర్ చూస్తున్నాను, లోపల ఎలాగుంటుందో అని. రండి పదండి పదండి, నేనైతే వెళ్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది అనమాట ఫ్రెండ్ థియేటర్. నాకు కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. మేమైతే వెళ్ళైతే దాని మీద కూర్చున్నాం ఫ్రెండ్స్. అదే మా వెనక్కి ఇలా అంటే వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట ఫ్రెండ్స్. నాకు మాత్రం ఇది చాలా బాగా నచ్చింది అనమాట ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకు. నేనైతే చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయడానికి చాలా టైం అవుతుందండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద టీవీ అనమాట ఇది. అమ్మయ్య, మా ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ వచ్చేసి అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే నాకైతే ఇక్కడ అయితే చాలా బాగా చలేసేస్తుంది అనమాట ఫ్రెండ్స్. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, బీచ్కి వెళ్ళి అయితే తడిసిపోయాను అక్కడ. అందుకే నాకైతే ఇప్పుడు ఇక్కడైతే చలేసేస్తుంది అనమాట ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ నాకు బాధగా ఉంది, ఇక్కడైతే నాకేమో చలేసేస్తుంది అనమాట. అందుకే నేనైతే కూర్చున్నాను, కానీ నాకు కనిపించట్లేదు ఫ్రెండ్స్, చిన్నాను కదా, అందుకే బ్యాగ్ మీద అయితే కూర్చున్నాను నేను. ఇంకైతే రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడు వస్తుందా అని మూవీ ఇంకా రావట్లేదు ఫ్రెండ్స్.
అందుకే ఏ మూవీకి వెళ్ళాలనుకున్నారు? మేమైతే జురాసిక్ వరల్డ్ అనే మూవీకి అయితే వెళ్ళామన్నమాట ఫ్రెండ్స్. jurassic world అదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా రాలేదు, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకో ఇదే ఫ్రెండ్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ లోపల నుంచి అయితే డైనోసార్ అయితే బయటకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ డైనోసార్ బయటకు వచ్చేసింది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదే. తర్వాత మేమైతే బయటకు వెళ్ళి డ్రింక్స్, పాప్కార్న్ అవన్నీ అయితే తెచ్చుకుని అయితే తినడానికైతే రెడీ అవుతున్నాం అనమాట ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ తెచ్చేసుకుని తాగేసి అన్నీ అయిపోయిన తర్వాత అయితే బయటకు అయితే మేము వెళ్తున్నాం అనమాట ఫ్రెండ్స్. కానీ ఇంకా మూవీ అయిపోయింది. కానీ ఇక్కడ ఒక మంచి సంఘటన అయ్యింది. అంటే ఒక షాక్ అనమాట ఫ్రెండ్స్. నాకే షాక్ ఇచ్చింది. ఫస్ట్ టైం మూవీకి వచ్చినందుకు పాప్కార్న్ తింటున్నాను. అప్పుడైతే నా పన్ను అయితే ఊడిపోయింది ఫ్రెండ్స్. ఆ పన్నుని మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పన్ను అయితే చేతిలోకి అయితే వచ్చేసింది. నా పన్ను అయితే ఊడిపోయింది అనమాట. అందుకే ఆ పన్ను అలాగుంటుందా అని అయితే నేను చూస్తున్నాను ఫ్రెండ్స్ చేతిలో పెట్టుకొని. అది చూడండి ఫ్రెండ్స్, మూవీకి వచ్చినందుకు పాప్కార్న్ తింటుంటే నా పన్ను అయితే ఊడిపోయింది. ఇంకా నాకు గుర్తుగా ఉంటుందేమో అని చెప్పేసి ఊడిపోయింది అయితే అనుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే మూవీకి వచ్చినందుకైతే ఊడిపోయింది అనమాట నా పన్ను. మా డాడీ అయితే నాకు డ్రింక్ అయితే తాగమంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే డ్రింక్ చల్లగా ఉంటుంది, చల్లగా ఉంది ఫ్రెండ్స్. అందుకే దాన్ని తాగితే రక్తం రావడం ఆగిపోద్ది అని చెప్పి మా డాడీ అయితే కొంచెం డ్రింక్ అయితే తాగమన్నారు ఫ్రెండ్స్. అయితే తాగాను, రక్తం అయితే ఆగిపోయింది, బ్లడ్ రావడం అయితే ఆగిపోయింది అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ మేము. కానీ నాకు పనితో నేను అలా వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకైతే మేము వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే అన్నీ అయిపోయినాయి అని చెప్పి అయితే మేము బయటకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకో చూడండి ఫ్రెండ్స్, మేమైతే దీనికో దీనికే వెళ్ళాము జురాసిక్ వరల్డ్ అనే దానికి. ఇంకా thanks for watching, subscribe చేయండి.